ఇక బీసీ బిల్లులో నుంచి ముస్లింలు ఎవరైతే ఉన్నారో ముస్లింలను కలిపిరో ఆ ముస్లింల 10% తీసేస్తే బండి సంజయ్ 9th షెడ్యూల్లో పెట్టే విధంగా పార్లమెంట్లో ఈ బీసీ రిజర్వేషన్ 42% ఏదైతే ఉన్నదో దాన్ని 42% రిజర్వేషన్ను పార్లమెంట్లో 9th షెడ్యూల్లో పెట్టే విధంగా బండి సంజయ్ ఇలా కొన్ని ఆనిముత్యాలు మాట్లాడిరు. ఆ ఆనిముత్యాలను మనం జర యాద్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పేదలు ఎవరైతే ఏంది బతికేది అనేది లేదు ఇక్కడ. ముస్లింలను తీసేయాలి, ముస్లింలను తీసేస్తేనే నేను అక్కడ కేంద్రంలో కొట్లాడతా, లేకపోతే కొట్లాడా. మరి ఆనాడు అనకపోతే ఎన్నికలలో నిలబడ్డనాడు ముస్లింలు నాకు ఓట్లు వేయద్దు, ముస్లింలు నా తెరువుకు రావద్దు, ముస్లింలు నా జాడకు రావద్దు అని చెప్పేసి మాట్లాడకపోతే ఆనాడు మాట్లాడితే కూడా ఈ కులతత్వం మతతత్వం రాజకీయాలు వీళ్ళు లేపుతూనే ఉన్నారు. ఈ పిచ్చి అట్లనే పోతుంది అన్న ఉద్దేశంతో ఈ కులతత్వం పిచ్చి రాజకీయము, ఈ మతతత్వం రాజకీయం అని చెప్పేసి వీళ్ళు లేపుతూనే ఉంటారు, ఇట్లనే పోతుంది అని చెప్పేసి వాళ్ళు ఏం నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకునేటోళ్ళు కావచ్చు. రైట్, మీరు లైవ్లో మాట్లాడాలనుకుంటే ఈ నెంబర్కు కాల్ చేయొచ్చు, కింద స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కు కాల్ చేసి లైవ్లో మాట్లాడొచ్చు, మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు, మా ఛానల్కు సలహాలు సూచనలు చేయొచ్చు, ఎట్లా పోతే బాగుంటుంది అని చెప్పొచ్చు, మీ సమస్యలను కూడా చెప్పుకోవచ్చు, తప్పేం లేదు. అట్లా మీరు చెప్పుకునే దాన్ని బట్టి దాన్ని ప్రభుత్వం దృష్టికి చేరవేసే ప్రయత్నం నేను కూడా చేస్తా. MR media Telangana ఛానల్ని చూస్తూ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసుడు మాత్రం మర్చిపోకుండ్రి. కింద స్క్రోల్ అవుతుంది ఆ నెంబర్, ఆ నెంబర్కు మీరు కాల్ చేయొచ్చు, లైవ్లో మాట్లాడచ్చు ఎవరైనా మాట్లాడాలి అనుకున్న వాళ్ళు. రైట్, బండి సంజయ్ కొన్ని వ్యాఖ్యలు మాట్లాడిర్రు. అది ప్రైవేటు పాఠశాలలలో చదివేటోళ్ళందరూ ఆ డిగ్రీ పూర్తిగా అనోళ్ళే ఉంటారు అని చెప్పేసి ప్రైవేటు పాఠశాలలలో చదువులు చెప్పే ఉపాధ్యాయులను కించపరిచే విధంగా మాట్లాడిరు. దాని తర్వాత ఇంకొక అంశాన్ని కూడా మాట్లాడినరు బండి సంజయ్. ఏదైతే బీసీ బిల్లు బీసీ రిజర్వేషన్ ఉన్నదో ఇక్కడ ఆర్డినెన్స్ జారీ చేసింది రాష్ట్ర సర్కార్. ఆర్డినెన్స్ జారీ చేస్తే విధి విధానాలు రూపొందిస్తామని చెప్పేసి ఈ బీసీ ఆర్డినెన్స్ అనేది రాంగు, అది నిలబడది అని చెప్పేసి చాలా మంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, చాలా మంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలా బీసీ అని చెప్పేసి బీసీ మహాధర్నా అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు అట్లనే బీసీ నాయకులందరూ ధర్నా కూడా పెట్టుకున్నారు ఇందిరా పార్కు దగ్గర. ఈ 42% ఏదైతే ఉన్నదో 42% ఆర్డినెన్స్ తీసుకొచ్చటానికి ఇన్ని రోజులు కాలయాపన ఎందుకు చేసినావు? ప్లస్ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతా అని చెప్పారు కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్ ఇచ్చుకుంటా ఆర్డినెన్స్ జారీ చేస్తాము, లేకపోతే ఇది అమలు కాని నేపథ్యంలో పార్టీలు ఆయా పార్టీలు ఏవైతే ఉంటే ఆ పార్టీలు 42% రిజర్వేషన్ బీసీలకు ఇచ్చే విధంగా వీళ్ళే ఒత్తిడి తీసుకురావాలి, మళ్ళీ బీసీ నాయకులే ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడిరు. ఈ ఆర్డినెన్స్ నిలబడుతుందా? గవర్నర్ దీనికి ఆమోదం తెలుపుతారా? రాష్ట్రపతి ఆమోదం కోసము గవర్నర్ లేఖ పంపిండ్రు ఆల్రెడీ, మళ్ళీ అది వచ్చేది ఆర్డినెన్స్ అనేది మళ్ళీ గవర్నర్ దగ్గర దాకానే వస్తుంది, గవర్నర్ దీనికి ఆమోదం తెలుపుతారా అని చెప్పేసి ఇవి మాట్లాడేటోళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, సంబరాలు చేసుకునేటోళ్ళు సంబరాలు చేసుకుంటా ఉన్నారు.
అభినందనలు చెప్పేటోళ్ళు అభినందనలు చెప్తా ఉన్నారు, ధన్యవాదాలు చెప్పేటోళ్ళు ధన్యవాదాలు చెప్తా ఉన్నారు. రాష్ట్ర సర్కార్కి తిరుగుబాటు లేవనెత్తేటోళ్ళు తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. ఈ 42% రిజర్వేషన్ నేపథ్యంలో ఇప్పుడు బీజేపీ అక్కడ కొట్లాడాల్సింది ఏమీ లేదు. ఈ 42% రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని 9th షెడ్యూల్లో పెట్టి రాష్ట్రపతి ఆమోదం తెలిపి 9th షెడ్యూల్లో పెట్టే విధంగా కేంద్రంలో బీజేపీ నాయకులు ఒత్తిడి తీసుకురావాలి, పార్టీలకు అతీతంగా అందరూ ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు 9th షెడ్యూల్లో పెట్టాలి, రాష్ట్రపతి దీని మీద సంతకం పెట్టాలని చెప్పేసి పంపినప్పుడు మళ్ళీ ఈ ఆర్డినెన్స్ ఎందుకు జారీ చేసిర్రు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అనేది చాలా మంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదైతే మనకు కనబడతా ఉన్నది. మొత్తం మీద ఈ అంశంలో బండి సంజయ్ మాట్లాడతారు. ముస్లింలు ఏదైతే ఈ బీసీలలో ఎవరినైతే ఈ కులగణన జరిగిందో ఈ కులగణనలో ముస్లింలను చేర్చిండ్రో, బీసీలలో ముస్లింలను చేర్చిండ్రో, ఆ 10% ముస్లింలను తీసేస్తే నేను కేంద్రంలో పూచికత్తు నాది, బాధ్యత నాది, సర్వశక్తుల కొట్లాడతా పోరాడతా, ఆ 9th షెడ్యూల్లో పెట్టే బాధ్యత నేను తీసుకుంటా అంటే ముస్లింలను తీసేయకపోతే బాధ్యత తీసుకోరా, కొట్లాడరా? మరి అట్లయితే మీరు పెట్టిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఎందుకు అమలు చేస్తా ఉన్నారు దొంగసాటుగా? పేద పేద హిందువులకే చేయొచ్చు కదా, అది కూడా పేద ముస్లింలు అని చెప్పేసి ఎందుకు పెట్టిరు ఈడబ్ల్యూఎస్లో? ఈడబ్ల్యూఎస్లో ఎకనామిక్ వీకర్స్ సెక్షన్స్ అని చెప్పేసి పెట్టుకున్నారు కదా ఈడబ్ల్యూఎస్లో. మరి ఈడబ్ల్యూఎస్లో 10% ఎందుకు అమలు చేస్తా ఉన్నారు? దాంట్లో కూడా లేని హిందువులు అని చెప్పేసి పేద హిందువులని పెట్టుకోవచ్చు కదా. అదేమో దొంగసాటుగా అప్లై చేసుకుంటారు, అమలు చేసుకుంటారు. ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ముస్లింలను తీసేయాలి, ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించద్దు, ఇందులో 10% ముస్లింలు ఉన్నారు తీసేయాలని చెప్పేసి మాట్లాడతారా? అంటే ఏమనుకుంటున్నారు మీరు? మత రాజకీయాలు రెచ్చగొట్టుట్లో ఫస్ట్ ఉందామని అనుకుంటుర్రా? బతకటోళ్ళు ఎవరైనా పేదోళ్ళే కదా. నోరు తెరిస్తే గదే చండాలమైన ముచ్చట తప్ప ఇంకోటి రావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది. బండి సంజయ్ అనే కార్యకర్తలే అని చెప్పేసి, బండి సంజయ్ని అభిమానించేటోళ్ళే అని చెప్పేసి వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. రైట్, మొత్తం మీద ఇది బీసీ బిల్లులో బండి సంజయ్ మాట్లాడిన ముచ్చట్లు. ఈడబ్ల్యూఎస్లోనేమో వాళ్ళు అమలు చేసుకుంటూ పోతారట దొంగసాటుగా, కానీ ఇక్కడ మాత్రము ముస్లింలు ఉండొద్దట. ముస్లింలు 10%ని తీసుకున్నారు కదా, బీసీల కోటా కింద కలిపిర్రు కదా, బీసీలలో బీసీ బిల్లులో ముస్లింలు ఉన్నారు కదా, వాళ్ళని తీసేయండి, పూర్తి బాధ్యత నేనే తీసుకుంటా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇట్లా కాదా మత రాజకీయాలు రెచ్చగొట్టుడంటే? ఇట్లనే కదా మత రాజకీయాలు మత చిచ్చులు పెట్టుడంటే. సరే, మీరు నిజంగానే బీసీల మీద ప్రేమ చూపెట్టేటోళ్ళు అయితే, బీసీల మీద పాయిరం చూపెట్టేటోళ్ళు అయితే మరి ఎందుకు ఇలా 9th షెడ్యూల్లో పెట్టడానికి ఎటువంటి ఆటంకాలు సృష్టించకుండా, ఇబ్బంది పెట్టకుండా ముందుకు పోతలేరు, ఒత్తిడి తీసుకొస్తలేరు కేంద్రం మీద? ఒక్క రూపాయి నిధులు ఇయ్యనాడే, గుండు సున్నాలు గాడిద గుడ్డులు ఇచ్చినాడే మీరు మాట్లాడని పరిస్థితులు.
ఇయ్యలేం మాట్లాడతారు చెప్పుర్రి. రూపాయి నిధులు మొన్నటికి మొన్న కాదల్లా తెలంగాణ కంటే ఆంధ్రాకే ఎక్కువ నిధులు ఇచ్చినామని చెప్పేసి మాట్లాడారు, జబ్బలు జరుచుకుంటా గల్లా ఎగిరేసుకుంటా. అయ్యో సొంత రాష్ట్రం సొంత తెలంగాణ ప్రజలు గెలిపించిర్రు నన్ను అనేది చిత్తశుద్ధి లేకుండా ఇగో ఏపీ రాష్ట్రానికే ఎక్కువ నిధులు సమకూర్చినాం, ఏపీ రాష్ట్రానికి ఎక్కువ నిధులు ఇచ్చినాం తెలంగాణ రాష్ట్రం కంటే అని చెప్పేసి మాట్లాడబట్టే అవ్వ అన్నోళ్ళే కానీ అవ్వ అననోళ్ళు లేరు ఈ ముచ్చట్లు చూసిన వాళ్ళు అని చెప్పేసి జనాలు కుసకుసలు పెట్టుకుంటా ఉన్నారు. ఈ బండి సంజయ్ పోకడ, బండి సంజయ్ తీరు చూసిన వాళ్ళు అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు బయట.